అంటే ఇప్పుడు ఒక ఒక విధంగా చెప్పాలంటే మొత్తం అన్ని అ- అవినీతిని తీస్తాం చేస్తాం అని చెప్పేసి వచ్చిన పది రోజుల నుంచి మొత్తం హడావిడి చేసింది కదా. మరి అది అది అంతా సద్దుమనినట్టేనే, అంతా సద్దుమనినట్టే ఇక.
నేను నేను నవ్వుకున్నా కదన్నా. అదే ఎప్పుడే ఫ్యూచర్లో కూడా ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఎప్పుడు ఎప్పుడేం కాదు, ఎవ్వరేం చేయరు, ఎవ్వరేం చేయరు.
ఫ్యూచర్లో కూడా ఏం కాదు. ఆ. ఆ, మేము మొత్తం ఉన్నదంతా కక్కిస్తాం, ఉన్- తిన్నదంతా కక్కిస్తాం, మేము పాలకులం కాదు సేవకులం.
ఏ ఏ అది చెప్తారా నాన్ని అన్నా?
ఆ,
నేను ఒకటి మీ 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 గుర్తు మీ గుర్తు చేస్తా.
ఆ,
రెండు వేల నాలుగు నుండి రెండు వేల పది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి.
అవును.
ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఇరవై మూడు జిల్లాలు రోజుకు రెండు వేల మంది క్యాంప్ ఆఫ్ సీఎం క్యాంప్ ఆఫీస్కి వస్తుండే, ఆదివారం తప్ప.
నేను కూడా చాలాసార్లు వెళ్ళినా.
అన్న ముఖ్యమంత్రి అంటే రోజు కలిసేటోడా కాదా జనాన్ని?
కలుస్తారు,
రాజశేఖర రెడ్డి గారు జనాన్ని రోజు కలిసిందా లేదా?
కలిసి.
కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా దాదాపుగా నైంటీ పర్సెంట్ కలిసిండు, ఒక ఆదివారం తప్ప. శని ఆదివారాలు లేకుంటే ఏదైనా రోజు పబ్లిక్. చిన్న రాష్ట్రం అన్న కలిస్తే ఏమవుతుంది?
ఉమ్, ఉమ్,
రోజు ప్రజాపాలన స్టార్ట్ చేసిండ్రు, కలుస్తుందా పబ్లిక్ను?
ఉమ్,
ప్రజాభవన్లా పబ్లిక్ను రోజు ముఖ్యమంత్రి కలిస్తే తప్పేంది?
ఉమ్,
కలుస్తుందా? వాళ్ళ పనులు అవుతున్నాయా అన్న? ఇట్లా ఏళ్ళ మీద చిట్క వంద వందల మందికి పనులు చేయించిన, వందల మందికి వందల మందికి ఈడ కాచేది ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోయి కేవీపీ రామచంద్రరావు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ పోయి మళ్ళీ ప పని చేయించి వాళ్ళకు డెలివరీ చేసేది.
ఉమ్, ఉమ్,
వచ్చిన వాళ్ళు నైంటీ పర్సెంట్ పనులు అయిపోయేది.
ఉమ్,
అవుతున్నాయా ప్రజాభవన్? రేపు కెమెరా పట్టుకొని పోండి.
ఉమ్,
ఎందుకు వేపాలన్న ఈ కథ? గింతంత రాష్ట్రం అన్న, ఏడు కోట్ల మందిని, ఏడు కోట్ల ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ వచ్చి కలిసేది. ఇప్పుడు నాలుగు కోట్ల మంది, నాలుగు కోట్ల జనాభాల రోజు కలిస్తే ఏం పోతాను అంటే మీరు అంటున్నారు కదా అజ్జెత్తం ఇజ్జెత్తం అని, కలుసుడే లేదా?
ఉమ్.
ఇక చేసుడు ఎక్కడిది?
అంతే.
కామన్ మ్యాన్ను కామన్ మ్యాన్ మనం ఏడ కలుస్తున్నాం?
ఉమ్, ఉమ్. సో అది అట్లా వస్తే మరి ఏంది అంటే Warangal M L C, Warangal graduates M L C ఎన్నికలలో మీరు బక్కా జడ్సన్ అనే వ్యక్తి పోటీ చేస్తున్నాడు అని ప్రచారం అవుతుంది. పోటీ చేస్తున్నారా?
ఖచ్చితంగా పోటీ చేస్తున్నా. ఇప్పుడు ఈ పైన జరిగిన మనం మూడు అంశాలు, మూడు మాట్లాడుకో చాలా ఉన్నాయి. మూడు అంశాలు అయితే ప్రధానమైన అంశాల మీద మనం మాట్లాడినాం కదా.
ఉమ్, ఆ,
ఈ మూడు అంశాల పైన రేపు నా గల్లం ఎత్తడానికి, రేపు మాట్లాడడానికి ఇదే నీళ్లు, ఇదే నిధులు, ఇదే నియామకాలు అన్ని దోపిడీకి గురైనాయని దీని మీ దీని మీద తెలంగాణ ప్రజలకు న్యాయం జరగాలంటే నా గలం ఖచ్చితంగా అవసరం అన్న, అన్కాంప్రమైజ్డ్ అన్న.
ఉమ్, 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 ఆ,
ముప్పై తారీఖు వరకు నేను పార్టీ కష్టపడ్డా. ఒకటో తారీఖు వెళ్ళి తొమ్మిదో తారీఖు ఏడో తారీఖు ప్రభుత్వం వస్తుంది. నేను ఒకటో తారీఖు ప్రెస్ మీట్ పెట్టి నేను ఎందుకు మాట్లాడినా, నాకు నాకు జరగబోతుంది ఇట్లా ఇట్లా జరుగుతుంది ఇట్లా జరగద్దని నేను ముందే పబ్లిక్ దగ్గరికి ఎందుకు పోయినాం మనం? ఎందుకు పోయినామంటే ఈ నష్టం జరుగుతుంది కాబట్టి. అది ఇలా కనబడతా ఉన్నది, ఇంకా ముందు ముందు కూడా చూస్తారు. కాబట్టి నా సొంటోడు ఖచ్చితంగా ఎవరితో నేను కాంప్రమైజ్ కాను. ఈరోజు మీరు ఇద్దరు అనుకుంటున్నా ఇద్దరిలో ఒకరి పేరు కూడా ఎత్తుకోలే కానా, అర్థమైందా? ఈరోజు అసొంటి గలం అవసరము. కోదండ రామ అసంటోని ఇంకా ఎవరిని ఎవరిని అసొంటోని తెలంగాణ మేధావులు తెలంగాణ ప్రజలను అడ్డంగా ముంచిండ్రు, అడ్డంగా ముంచిండ్రు అన్న, అడ్డంగా ముంచిండ్రు, అడ్డంగా సర్వనాశనం చేసిండ్రు. ఈరోజు తెలంగాణ వస్తే అదైతుంది ఇదవుతుందని చదువుకునే పోరాలను తీసుకొచ్చి కాలబెట్టుకొని చచ్చిపోండి అని చెప్పి చెప్పిన దుర్మార్గుల ఇళ్ళల్లో ఒక్కడు కూడా చావాలి, ఒక్క మేధావి ఇంట్లో ఒక్కడు చావలేదన్నా. ఈరోజు బహుజనుల ఇళ్ళల్లో బిడ్డలు చచ్చిపోయినరు, పేదోళ్ళ ఇళ్ళల్లో చచ్చిపోయినరు, పేద అగ్రవర్ణాల ఇళ్ళల్లో బిడ్డలు చచ్చిపోయినరు. వీళ్ళ ఇళ్ళలో ఎవరైనా చచ్చిపోయినారా? ఈరోజు జనాన్ని పిచ్చోళ్ళని చేసిండ్రు ఈరోజు. కాబట్టి నాసొంటి గలం అవసరం అని చెప్పేసి విద్యార్థులు కోరుకుంటుండ్రు, సామాజికవేత్తలు కోరుకుంటుండ్రు, కామన్ మ్యాన్ కోరుకుంటుండ్రు. నేను ఈరోజు ప్రజాదర్ ప్రజా దర్బార్ల ముఖ్యమంత్రి కలుస్తలేరు కానా, నేను రోజు పబ్లిక్ను కలుస్తా. నేను ఎమ్మెల్సీ అయితే రోజు పబ్లిక్ కలుస్తా, రోజు ఎన్ని ఫోన్లు చేస్తే అన్ని ఫోన్లు ఎత్తా, వాళ్ళ దాని ప్రతిదానికి నేను సమాధానం చెప్తా. నేను అవసరం అని చెప్పి నేను ప్రాధేయపడుతున్నానా? ఇటువంటి విషయాలు
సరే, మీ పార్టీ నుంచే మరి తీన్మార్ మల్లన్నను రంగంలోకి కాంగ్రెస్ పార్టీ దించుతుంది అని చెప్పేసి అంటున్నారు కదా
అన్నా. ముప్పై సం నా నా పోస్టర్ ఎట్లుంటుందో చెప్తా. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకుడు బక్క జడ్సన్ నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గాల డాష్ గుర్తుకు ఓటేసి గెలిపించగలరు. ఇది నా పోస్టర్, ఇదే నా పోస్టర్ అన్న.
అంతే.
వాళ్ళు ఎవరిని క్యాండిడేట్ పెడతారా ఏందనేది నాకు లేదు. Congress candidate Bakka Judson, Bakka Judson అంటే నైన్టీన్ ఎయిటీ నైన్లో కాంగ్రెస్ కండువా వేసిండు, ఇయాటి వరకు అదే కండువా ఉంది. ఆ విధంగా కండువా వేసిన ఎవరిని పెట్టినా నాకు ఇబ్బంది లేదు. అసలు నాకు నన్ను కాంగ్రెస్ ఈ తెలంగాణ ప్రజలు నన్ను కాంగ్రెస్ కార్యకర్తలు మురికిస్తారు. ఓ జడ్సన్ పలానప్పుడు బీజేపీలు ఉండే, ఓ పలానప్పుడు బీఆర్ఎస్లు ఉండే, ఓ ఇప్పుడు టీడీపీలు ఉండే,
నాకు తెలిసి అయితే నువ్వు కాంగ్రెస్ నుంచి ఇప్పటి వరకు మారలేదు. నేను నాకు ఈ ముప్పై సంవత్సరాలలో అయితే ఎప్పుడు మారలేను.
ఎప్పుడు మారలే అన్న. ఇక నాకు మరి దీంట్లో సింబల్ నా పోస్టర్ అట్లా ఉంటుంది. నా పోస్టర్లో నా మా ప్రియతమ నాయకులు రాజీవ్ గాంధీ ఫోటో పెట్టుకుంటా, ఇందిరాగాంధీ ఫోటో పెట్టుకుంటా, నేను మహాత్మా గాంధీ ఫోటో పెట్టుకుంటా, నెహ్రూజీ ఫోటో పెట్టుకుంటా, మా సోనియా గాంధీ గారి ఫోటో పెట్టుకుంటా, రాహుల్ గాంధీ ఫోటో ఫోటో పెట్టుకుంటా, ప్రియాంక గాంధీ గారి ఫోటో పెట్టుకుంటా. కాదనేటోడు ఎవడన్నా నన్ను?
అవును,
నన్ను కాదనేటోడు ఎవడు? నా ప్రచారం మీద నేనే కాంగ్రెస్ అభ్యర్థిని.
ఓకే. మరి teenmaar mallanna పరిస్థితి ఏంది? మరి teenmaar mallanna ఇప్పటికే ప్రచారం చేసుకుంటున్నారు కదా, మొన్న పరకాల్లో పోయినట్టున్నది, ఆడికి ఈడికి మీటింగ్లో పోతు.
ఆయనకు ఎవరు చెప్ అవునా, ఆయనకు ఎవరు చెప్తారో వాళ్ళకు కడుక్కుంటాడు. ఆయనకు ఎవరు చెప్పిండ్రో వాళ్ళకి సంబంధము, నాకేం సంబంధం? నేను నిలబడుతున్నా, నిలబడు ఖాయము, గుర్తు కోసం వెయిట్ చేస్తున్నా.
సింబల్ కోసం వెయిట్ చేస్తున్నా. సీఎం సింబల్ కాగానే డాష్ అని పెట్టినా కదా, అలా సింబల్ రాసి పెడతా, పోస్టర్లు లేపిస్తా, ఊరూరు తిరుగుతా, అందరినీ కలుస్తా. వాళ్ళకి ఎవరు కావాలంటే వాళ్ళని వాళ్ళకి ఓటు వేసుకుంటారు. నా దగ్గర అయితే ఏం లేవు తెలుసు.
అంటే ఒకే పార్టీలో ఇద్దరు అని అంటే
ఒకే పార్టీ ఎక్కడదా, నా పార్టీ నేనేనే, నాదే పార్టీ.
మరి teenmaar mallanna కూడా
అరే ఆయన గురించి నన్నేం అడుగుతాడు? ఆయన ఆయన ఏం ఆయన ఆయన ఇగో తీర్మా నువ్వు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు నీవు నేను ఇంటర్వ్యూ చేసినట్టు నువ్వు నన్ను చేసినావు కదా, పది పదిహేను సార్లు చేసినావు.
ఆయన ఆల్రెడీ పార్టీలో చేరిండు కదా.
ఏ రోజు కూడా teenmaar mallanna నన్ను ఏమి ఇంటర్వ్యూ చేయలే. ఒక రెండు సార్లు ఫోన్ ఇన్ మాట్లాడిండు కానీ ఇంటర్వ్యూ వన్ టు వన్ కూర్చోబెట్టి నన్ను ఎప్పుడు మాట్లాడలే. తెలంగాణలో జరుగుతున్న దోపిడీల పైన ఏమైనా చెప్పగలుగుతావా అని చెప్పి అడగలే. ఒక పుస్తకం రాసినంట రాసినామంట కదా జడ్సన్, ఎవడి పాలయ్యారో తెలంగాణ, ఒకసారి దాని గురించి ఒక చర్చ పెడదామంటే ఏ రోజు కూడా నన్ను పిలవలే. కాబట్టి ఆయన గురించి నేను ఆయన భవిష్యత్తు గురించి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. ఆయన భవిష్యత్తు ఎవరిని నా ఎవరిని ఎవరైనా చెప్పిండ్రో, ఎవరి డైరెక్షన్లో పనిచేస్తున్నారో వాళ్ళని పోయి అడుక్కోవాలి.
ఒకవేళ మీ ముఖ్యమంత్రి ఆయన ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి స్వయంగా teenmaar mallanna మా అభ్యర్థి అని ప్రకటించింది అనుకో,
అన్నా నేను ప్రకటించేసుకున్నా, ఇక అయిపోయింది కదా అన్న. నేను ప్రకటించేసుకున్నా కదా, అయిపోయింది, ఇంకెక్కడిది?
నువ్వు ప్రకటిస్తే మరి రేవంత్ రెడ్డి ప్రకటిస్తే teenmaar mallanna
ఎవరు ఆయన ఎట్లా ప్రకట నేను ప్రకటించేసుకున్నా, ప్రకటించుకుని ప్రకటించుకో, నాకేంది?
అంతేనా?
నేను చెప్పేసిన కదా అన్న, కాంగ్రెస్ పార్టీ నాయకుడు బక్కా జడ్సన్ గారు పట్టభద్రత ఎన్నికల్లో పోటీ చేస్తుండు, సింబల్ డాష్, దయచేసి పలానా రోజు ఓటేయగలరు అని చెప్పి పోస్టర్ కొట్టించుకుంటే ప్రచారం తిరుగుతా, మూడు రంగుల కండువా జెండా వేసుకుంటా, మా నాయకుల ఫోటోలు పెట్టుకుంటా. కాదంటే వాళ్ళు ఎవరన్నా
ఓకే, అంటే తీన్మార్ మల్లన్నను అభ్యర్థిగా ప్రకటించినా కూడా మీరు నీ పోస్టర్ అట్లే ఉంటుంది, మీరు కూడా పోటీ చేస్తారు.
నా పోస్టర్ ఇట్నే ఉంటుంది అంతే. నేను రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకోను, ఇంకేంది ఆయన ఫోటో పెట్టుకోను, ఆయన ఫోటో పెట్టుకొని ఆయన తిరగమని నేను తిరగా పెట్టుకుంటా, పెట్టుకుంటా అన్న.
వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో కూడా పెట్టుకుంటారు.
ఆయన రాజకీయాలు తెచ్చిండు పెట్టుకుంటా, తప్పేముండదు.
ఓకే రైట్, అంటే ప్రచారం అయితే చేసుకుంటున్నారు ఇప్పటికే.
ఆయన ఆల్రెడీ అయిపోయింది, పబ్లిక్లో కూడా వెళ్ళిపోయినా.